హాయ్ అండి. సో ఈ వీడియోలో జీవశాస్త్రానికి సంబంధించిన జంతువులు రవాణా వ్యవస్థ గురించి తెలుసుకుందాం. సో TET ఎగ్జాము కి అంటే ఎక్కువ సమయం కూడా లేదు కదా, సో అందుకని కొన్ని బిట్స్ నేను ఏవైతే ప్రిపేర్ అవుతున్నానో ఆ బిట్స్ గురించి కొన్ని వీడియోస్ చేద్దాం అనుకుని వీడియో చేస్తున్నాను. చాలా వరకు అన్నీ షార్ట్స్లోనే పెడుతున్నానండి, వీడియో చేయడానికి అంత టైం కూడా ఉండట్లేదు. సో ఎవరికైనా అవసరం అవుతుందేమో, ఉపయోగపడుతుందేమో అన్నట్టు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇందులో కొన్ని ముఖ్యాంశాలు అలాగే ప్రాక్టీస్ బిట్స్ గురించి కూడా ఒకసారి చూద్దాం. సో ముఖ్యాంశాలు వచ్చేసరికి ఆహార పదార్థాల రవాణా, ఆక్సిజన్ రవాణా, హార్మోన్ల రవాణాకు రవాణా వ్యవస్థ తప్పనిసరి. అమీబా వంటి ఏకకణ జీవులలో పదార్థాల రవాణా విసరణ వల్ల కానీ జీవ పదార్థ చలనం వల్ల కానీ జరుగుతుంది. పరిణామంలో బహుకణ జీవులు పదార్థాల రవాణాకు రక్తం, శోషరసం వంటి ద్రవాలను పెంపొందించుకున్నాయి. రక్త ప్రసరణ వ్యవస్థలో గుండె, రక్తనాళాలు, రక్తం ముఖ్యమైన భాగాలు. వానపాములో ఎర్ర రక్త కణాలు లేవు, అయినా హిమోగ్లోబిన్ ప్లాస్మాలో కరిగి ఉన్నందువల్ల రక్తం ఎర్రగా ఉంటుంది. బొద్దింక, గొల్లబామ వంటి జంతువులలో రక్తం వర్ణరహితంగా, పీత, నత్త వంటి జంతువుల్లో రక్తం నీలి రంగులో ఉంటుంది. బొద్దింక హృదయంలో పదమూడు గదుల హృదయం, వానపాములో ఎనిమిది జతల పార్శ్వ హృదయాలు ఉన్నాయి. బొద్దింకలో రక్తనాళాలు లేవు. రక్తం శరీర కుహరంలోని కోటరాలలో ప్రవహిస్తుంది. ఇది స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ. బొద్దింక శరీర కుహరంలో హృదయావరణ కోటరం, పర్యాంతరాంగ కోటరం, ఉదర కోటరం అని మూడు కోటరాలున్నాయి. సో బొద్దింక శరీర కుహరంలో ఉన్న మూడు కోటరాల పేర్లేంటి? హృదయావరణ కోటరం, పర్యాంతరాంగ కోటరం, ఉదర కోటరం అని మూడు కోటరాలు ఉన్నాయి. బొద్దింక రక్త ప్రసరణలో పక్షాకార కండరాలు ఉపయోగపడతాయి. ఉన్నత స్థాయి జీవులలో చేపలలో రెండు గదుల హృదయం, ఉభయ జీవులలో మూడు గదుల హృదయం, పక్షులు క్షీరదాలలో నాలుగు గదుల హృదయం ఉంటాయి. సో ఈ పాయింట్ మళ్ళీ ఒకసారి చూసుకోండి. చేపలలో అయితేనేమో రెండు గదుల హృదయం, ఉభయ జీవులలో అయితేనేమో మూడు గదుల హృదయం, అంటే భూమి మీద అలాగే నీటిలో కూడా జీవించేటటువంటివి. పక్షులు క్షీరదాల్లో అయితేనేమో నాలుగు గదుల హృదయం ఉంటాయి. చేపలు ఉభయ జీవులలో మహాశిరల కలయిక వల్ల శిరాసరణి ఏర్పడుతుంది.
గుండె ద్వారా రక్తం ఒకేసారి ప్రవహించే రక్త ప్రసరణని ఏకవలయ రక్త ప్రసరణ అని అంటారు. ఊపిరితిత్తులకు రక్తాన్ని సరఫరా చేయు హృదయాన్ని పుపుస హృదయం అని, మొప్పలకు రక్తాన్ని పంప చేయు హృదయాన్ని జలశ్వాస హృదయం అని అంటారు. సో చూడండి, ఊపిరితిత్తులకు రక్తాన్ని సరఫరా చే చేయు హృదయం పుపుస హృదయం, మొప్పలకు రక్తాన్ని పంపు చేయు హృదయం జలశ్వాస హృదయం. కప్పలు ఇతర ఉన్నత స్థాయి జీవులలో రక్తం హృదయం ద్వారా రెండుసార్లు ప్రయాణిస్తుంది. దీన్ని ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. ఒకేసారి ప్రవహిస్తే ఏకవలయ ప్రసరణ అని అంటారు. ఉంటాయి. పక్షులు క్షీరదాలలో సిరాసరణి లోపించింది. పక్షులు క్షీరదాలలో హృదయం పుపుస హృదయం. ఓ వీటికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. శరీరంలో ఒక చోట ఉత్పత్తి అయి వేరొక చోటకు తీసుకుపోబడేది. సో ఏంటిది? ఒక చోట ఉత్పత్తి అయి వేరొక చోటకు తీసుకుపోబడేది హార్మోను. మనకిది ఫస్ట్ పాయింట్లోనే వచ్చిందండి. నెక్స్ట్, శోషరసం ఏ వ్యవస్థకు చెందుతుంది? శో శోషరసం రవాణా వ్యవస్థకు చెందుతుంది. ఎర్ర రక్త కణాలు లేని జీవి వానపాము. సో ఇక్కడ మనం చూసాంగా వానపాములో ఎర్ర రక్త కణాలు లేవు, అయినా హిమోగ్లోబిన్ ప్లాస్మాలో కరిగి ఉన్నందువల్ల రక్తం ఎర్రగా ఉంటుంది. నెక్స్ట్, సిరాసరిణి దేనికి సంబంధించినది? సో సిరాసరిణి అనేది హృదయానికి సంబంధించినది. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ సీతాకోక చిలుక. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ ఏంటి? సీతాకోక చిలుక. వానపాముల్లో రక్తాన్ని సరఫరా చేసేది ఉదర రక్త నాళం. వానపాములో రక్తాన్ని సేకరించేది పృష్ఠ రక్త నాళం. వానపాములో ఉదర రక్తనాళం స్థానం ఆహారనాళం దిగువగా. ఈ మూడు చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. వానపాములో రక్తాన్ని సరఫరా చేసేది ఉదర రక్తనాళం, వానపాములో రక్తాన్ని సేకరించేది పృష్ఠ రక్తనాళం, వానపాములో ఉదర రక్తనాళం స్థానం ఆహారనాళం దిగువన ఉంటుంది. బొద్దింకలో రక్తాన్ని హృదయంలోకి పంపడానికి సహాయపడేవి పక్షాకార కండరాలు. సో ఇక్కడ వచ్చింది చూడండి, బొద్దింక రక్త ప్రసరణలో పక్షాకార కండరాలు ఉపయోగపడతాయి.
మూడు గదుల హృదయం కల జంతువు కప్ప. ఉభయజీవుల్లో మహాసిరలు కలిసి ఏర్పాటు చేసేది సిరా సరణి. అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక కల జంతువు తొండ. సిరాసరణి లేని జంతువు మానవుడు. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థలో ఉండేవి గుండె, రక్త కోటరాలు. వర్ణరహిత రక్తం కల జంతువు బొద్దింక. రక్త కోటరాలు కల జంతువు కీటకాలు. మెగాస్కోలెక్స్లో హృదయాల సంఖ్య ఎనిమిది జతలు. పదమూడు గదుల హృదయం గల జంతువు బొద్దింక. ద్విప్రసరణ రక్త ప్రసరణ వ్యవస్థ కల జీవి కోతి. పూర్తిగా విభజన చెందిన జఠరిక కల జీవి పావురం. రక్తాన్ని పంపు చేయు అవయవం గుండె. నీలం రంగు గల జీవి నత్త. సో మనకు ఇందాక అక్కడ చదువుకున్నాము. వానపాములో లోపించిన కణాలు ఎర్ర రక్త కణాలు, కానీ రక్తం మాత్రం ఎర్రగా ఉంటుంది. ఎందుకు అనంటే ప్లాస్మా కారణంగా. చేపలలో గుండె గదుల సంఖ్య రెండు. క్రింది ఈ క్రింది వానిలో దేనిలో జలశ్వాస హృదయం కలదు? చేపలు. పుపుస హృదయం కల జీవులు పక్షులు. జఠరికలో మిశ్రమ రక్తం ఈ జీవులలో ఏర్పడుతుంది ఉభయ జీవులు. పక్షులు క్షీరదాలలో మహాసిరలు ప్రత్యక్షంగా దీనిలోకి తెరుచుకుంటాయి. కుడి కర్ణిక. చేపలలో ఆమ్లజని రహిత రక్తం ఆమ్లజనీకరణ చెందు చోటు మొప్పలు. ఏకకణ జీవులలో పదార్థాల రవాణా జరిగే విధం పై రెండు. సో ఇవి అండి జంతువులు రవాణా వ్యవస్థకు సంబంధించినటువంటి ముఖ్యాంశాలు, అలాగే ప్రాక్టీస్ బిట్స్. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.